ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో జామ చెట్టు దగ్గరకు వచ్చాము జామకాయలు తీయడానికి. ఇదిగోండి, ఆల్రెడీ తినేశారు.
నువ్వు.
చాలా అంటే చాలా జామకాయలు ఉన్నాయి ఇక్కడ. మేము ఇదిగోండి చాలా తీసాము. చూసారా ఎంత బాగున్నాయో?
అవును, దానికి ఉండవు, వెళ్ళిపోకు, వెళ్ళినా వచ్చనవే తీయగా ఉండవు.
ఇదిగోండి మా జైంట్ గాడు చాలా కాయలు అంటే చాలా కాయలు తిన్నాడు. ఆ జోబులో చాలా ఉన్నాయి.
పండు కూడా అక్కడ కూకుంది రోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో వీటినే ఉల్లిపాయ జామకాయలు అంటారు, ఆనియన్ జామకాయలు. సేమ్ ఆ షేప్ అలానే ఉంటుంది.
అదే కాయ ఇచ్చి.
ఈ జామ చెట్టు ఫుల్గా ఉన్నాయి కాయలు అయితే.
కాయలు కావాలి, తీసుకోరా. ఇందులో నీకేనబ్బా.
తీసుకోలే, నాకుంది.
చూసారా అంత?
ఆ కాయ చూసారా ఫ్రెండ్స్?
ఇదిగోండి వీడి కాయలు చూడండి.